జనక మహారాజుకి సంబంధించి ఒక కథ ఉంది. ఏంటంటే, జనక మహారాజు నాకు ఆత్మానందాన్ని ఎవరైతే చవి చూపిస్తారో వారికి నేను అర్ధరాజ్యం ఇస్తాను అన్నాడు. యాజ్ఞవల్క్యుడు వచ్చి నాకు పూర్తి రాజ్యం ఇస్తేనే చెబుతానన్నాడు. అలాగే అన్నాడు ఆయన. వెంటనే అనేటువంటిది ఆయన ఆ జ్ఞానాన్ని అనుభవింపజేశాడు. అనుభవింపజేసిన తర్వాత యాజ్ఞవల్క్యుడు అంటే రాజ్యం నాదేను, అయితే తీసేసుకోండి అన్నాడు. అలా కాదు, నువ్వు నా రాజ్యాన్ని జాగ్రత్తగా పరిపాలించు అని చెప్పాడు. అంటే ఇప్పుడు ఏమైంది, రాజుగా తానున్నా ఆ రాజ్యం యాజ్ఞవల్క్యుడు, అంటే ఇతరుల రాజ్యాన్ని తాను చేస్తున్నాను, తాను నిర్వహిస్తున్నాను అని. అంటే దీన్నే మనం పెద్దవాళ్ళు అంటుండేవారు, సంపదకంతకి తాను ధర్మకర్తలా వ్యవహరించాలి, నాది అని వాడేసుకోవడానికి నా భోగాల కోసం కాదు అన్న భావన చెబుతూ ఉండేవారు. అది అన్నమాట జనక మహారాజు. అందుకనే వేదాంతం వింటున్నట్ట వింటూ ఉంటే సన్యాసులు కూడా కూర్చుని ఉన్నారు. ఇంతలో నగరం అంటుకుంది మిథిల. మిథిలా నగరం అంటుకుంటే ఆయన గారు మిథిల అదే మిగిలినటువంటి వింటున్నటువంటి సన్యాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ శాటీలు మొదలైనటువంటి అంటుకుపోతాయని చెప్పి పరిగెట్టారు వాటిని కాపాడుకునేటందుకు. ఈయన గారు కదలకుండా కూర్చున్నాడు. ఏమిటి అలా కదలటం లేదు, రాజు రాజ్యం అంటుకుపోయిందంటేను అంటే మిథిలాయాం ప్రదగ్ధాయాం నమే కించిత్ ప్రదహ్యతి. లంక అదే మిథిలా నగరం అంటుకుపోతుంటే నాకు ఏమీ కాలలేదు అన్నట్టు. అంటే అర్థం ఏంటి, నాది అనే అభిమానం లేదు అక్కడ. అయితే భౌతికమైన అభివృద్ధిలో నాది అనే అభిమానం తప్పనిసరి అవుతూ ఉంటుంది. అభివృద్ధి కావాల్సి వస్తే ఎలా నడిచినా పర్వాలేదు, నడిచేది నడుస్తుంది, దానిని భగవంతుడు నడుపుతున్నాడు, భగవంతుడు ఏది ఇచ్చినా సుఖమే, ఆయన కష్టం ఇచ్చినా దుఃఖం ఇచ్చినా లేక ఆనందం ఇచ్చినా అంతా కూడా మన మంచికే. ఎలాగా తల్లి కొడుకుని కొట్టింది, కొట్టడం కూడా మంచిదే. ఎందుకోసం అంటే వాడు అభివృద్ధి కోసమే కొట్టింది కానీ ఇంకోటి కాదు. అంటే కష్టం వచ్చినా అది భగవద్ అనుగ్రహమే అని భావన చేసే స్థాయికి మనస్సు ఎదగాల్సిన అవసరం ఉంది. అప్పుడు భౌతికమైన అభివృద్ధికి కొత్తగా మనం ప్రయత్నం చేసేది ఏముండదు. ఎందుకోసం అంటే ఏది జరుగుతుందో అది జరుగుతుంది. మామూలుగా ఇల్లు కొన్నాం కొంటే ఉంటున్నాం, ఉంటుంటే ఇంకో ఇల్లు కొనాలి, ఇంతకంటే పెద్ద ఇల్లు కొనాలి కాదు. ఈ ఇల్లు సహజంగానే రోజుల ప్రకారం పెరిగితే రేటు పెరిగితే పెరిగింది అన్నదే తప్ప ప్రత్యేకించి దానికోసం నేను అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తున్నాను అనే ప్రత్యేక ధోరణి ఉండదు. ప్రత్యేక ధోరణి వలన ఏమవుతుందంటే సమాజంలో నష్టం పెడుతున్నాడు. ఇది జాతీయ సంపదకు కూడా నష్టాన్ని కలగజేస్తున్నాడు. అదేమిటి అంటే, ఉదాహరణకు ఇల్లు కొనుక్కున్నాడు, కట్టుకున్నాడు, పోనీ ఆ కట్టుకున్నది రెండు మూడేళ్ళు అయిన తర్వాత మార్పులు ఏవో చేద్దామనే ఉద్దేశంతో మళ్ళీ కట్టాడు. అలా కట్టడం వల్ల ఏమైపోయింది అంటే దీనికి సంబంధించిన సంపద, అది దాంట్లో ఇటకలు, గోడలు, సిమెంటు ఇవన్నీ తయారవడానికి కొంత విద్యుత్తు వేస్ట్ అయింది, ఇంకో కొంత లేబర్ వేస్ట్ అయింది, ఇలా చాలా కొన్ని వేస్టేజ్లు ఉన్నాయి. అంటే ఏంటి, వీడు కొనేటప్పుడు ఏదైతే ఇటక కొన్నాడో అదే ఇటక గోడ తీసేసినప్పుడు బయట తుక్కులా పోసేయడానికి కొంత ప్రదేశాన్ని కూడా పాడు చేస్తున్నాడు. ఉదాహరణకి చాలా ధనిక దేశాలు కొంచెం మధ్యతరగతి ఇంకా ఆర్థికంగా బలహీనమైన దేశాల్లో దేశాలని డంప్ యార్డ్గా తయారు చేసి ఈ ల్యాప్టాప్లకు సంబంధించిన అవశేషాలు అవన్నీ కూడా నింపేసి వాతావరణాన్ని కలుషితం చేస్తున్నాయి అనే ఒక మాట ఉంది లోకంలో. అలాగా ప్రదేశాన్ని పాడు చేస్తున్నాడు, పంచభూతాలను పాడు చేస్తున్నాడు తన యొక్క సౌకర్యం కోసం. అంటే దాంట్లో ఏమైపోతుంది అంటే వ్యక్తి తన గురించి మాత్రమే పట్టించుకుంటూ తాను ఎదుగుదల కోసం, భౌతికమేగా ఎదగడం కోసం లో భౌతికమేగా ఇతరులను పలు రకాలుగా నష్టపెట్టేసేటువంటి పరిస్థితులు కొన్ని ఉంటున్నాయి. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని నిజంగా నాకేది అవసరం, పక్కవాడు ఉంది పక్కవాడికి ఉంది కదా అని కాదు, నాకు నిజమైన అవసరం ఏమిటి అని కనుక ఆలోచన చేస్తే, ఇప్పుడు ఈ క్షణంలో నా ఇంట్లో ఉన్న వస్తువులలో నేను నిజంగా వాడుకుంటున్నవి ఫైవ్ పర్సెంట్ ఉంటాయండి. మిగిలిన నైంటీ ఫైవ్ పర్సెంట్ అనవసరంగానే కొని అనవసరంగా కొన్నాననే విషయాన్ని అంగీకరిస్తే తన తెలివి తక్కువతనాన్ని అంగీకరించాల్సి వస్తుంది. కాబట్టి ఉంటుంది, అనవసరం ఉంటుంది, ఎప్పుడో అప్పుడు ఉంటుంది, అందుకోసమే కొన్నాను అన్న రీతిలో తన్ను తాను తన తప్పుని తాను సమర్థించుకునే రీతి లోకంలో కనిపిస్తోంది. అదే అభివృద్ధిగా కనిపిస్తోంది. ఎందుకంటే అన్ని వస్తువులతో ఇల్లు ఉంటేనే, కళకళలాడుతుంటేనే వాడు బాగా మెయింటైన్ చేస్తున్నట్టు అర్థం. మీ ఇంట్లో ఫ్రిడ్జ్ లేదా, అయ్యో, మీ ఇంట్లో ఏసీ లేదా, అయ్యో అనేటువంటి పక్క వాళ్ళ పలకరింపులకు భయపడి అవసరం ఉన్నా లేకపోయినా అవన్నీ నిత్యావసరాలు అనే పేరు పెట్టి తయారు చేస్తున్నాడు. ఇంతేకాదు, ఏమవుతుంది అంటే వ్యక్తి యొక్క ఆలోచన సరళి మోక్షం కోసం వాడదగినటువంటి పుణ్యాన్ని, దానికి అవసరమైన పుణ్యాన్ని భౌతికమైనటువంటి జడ పదార్థాలుగా మార్చేస్తుంటే చైతన్యాన్ని జడంగా మారుస్తున్నాడు. ఏమిటి జడం అంటే కారు, ఇల్లు, ఇవన్నీ. ఇప్పుడు ఇంత క్రితం డబ్బు సంపాదించడం అనే శక్తి ఏదైతే ఉందో అది మనశ్శక్తి, అది చైతన్య శక్తి. ఆ చైతన్య శక్తి ద్వారా అది అది ఉన్నంత వరకు ఎవరు దోచుకోలేరు. కానీ దాన్ని జ డబ్బుగా మార్చాడు. డబ్బుగా మార్చిన తర్వాత జడంగా, అది జడమైపోయింది కదా డబ్బు అనేటప్పటికీ. అంతేకాకుండా దానికి తగినట్టుగానే ఇంకా జడాలు, ఆ డబ్బుని మళ్ళీ కదిలిపోతుందేమో అనే ఉద్దేశంతో ఇళ్ళు, స్థలాలు, ఇంకా అవసరం లేని వాటిని కూడా కొనేసే పరిస్థితికి వ్యక్తి తయారైపోతున్నాడు. ఇదంతా భౌతికమైన అభివృద్ధి అనుకుంటున్నాడు. ఇది భ్రాంతి. పుణ్యమంతా అలా మారిపోతుంది అని అర్థం. ఇక జనక మహారాజుకి సంబంధించి ఆయన ఏం చేస్తున్నాడు అంటే, తాను ఖర్చు పెట్టే ప్రతి పైసా తన భోగం కోసం కాదు, ప్రజల కోసం. అందుకనే ఆయన జనకుడు అన్నాడు. ఎందుకని తన యొక్క రాజ్యంలో ఉండేటువంటి ప్రజలందరికీ తండ్రిలాగా కాపాడుతున్నాడు కాబట్టి అతనికి జనకుడు అనే పేరు వచ్చింది. అంటే రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ ఏ కష్టం వచ్చినా ఆదుకుంటూ ఏ లోపం లేకుండా వెచ్చించడం అనేటువంటి మానసిక స్థితి కలిగి ఉన్నాడు కాబట్టి అతన్ని జనకుడు అని అన్నారు. ఇక ఆ స్థితి ఎలా కలిగింది అనే దానికి ఇంకో ఉదాహరణ చెప్తారు, గాలవుని గాథ. అదేమిటి అంటే, ఒకడు పొట్లకాయలు అమ్ముకుంటున్నాడు, వాడు తిడుతున్నాడు, సంపన్నులందరినీ తిడుతున్నాడు. ఎందుకంటే వాళ్ళకు ఉంది, వాళ్ళు ఏమి ఇవ్వట్లేదు, దానాలు చేయట్లేదు, ఎవరికి ప్రయోజనం కలిగించట్లేదు అన్నట్టుగా తిడుతున్నాడు అనమాట. తిడుతుంటే అప్పుడు గాలవుడు అనేటువంటి మహర్షి వచ్చాడు. వచ్చి వీడు తిడుతుంటే, ఇంకా పాపం మూట కట్టుకుంటావు ఎందుకు, ఇంత క్రితం పాపం ఉంది కాబట్టి దరిద్రుడుగా ఉన్నావు, దానితో ఇంకా నలుగురిని తిట్టి ఇంకొంత పాపం సమకూర్చుకుంటే ఇంకా అభివృద్ధి ఉంటుంది నీకు అని చెప్పాడు అన్నాడు అనమాట. ఏం చేయనండి, వాళ్ళు ఇవ్వట్లేదు, మరి నువ్వు ఇవ్వచ్చు కదా అంటే, నాకు ఉంటే కదండి ఇవ్వడానికి, మరి నువ్వు ఎలా బతుకుతున్నావు అంటే, పొట్లకాయలు అమ్ముకుని బతుకుతున్నాను, ఇంట్లో పొట్లపాదు ఉంది, పొట్లపాదుకు కాసిన కాయలు అమ్ముకుని బతుకుతున్నాను. సరే, ఐదు కాయలు కాసాయనుకో, నాలుగు కాయలు అమ్ముకుని బతుకు, ఒక కాయ దానం చెయ్యి, ఒక కాణి దానం, కానీ దక్షిణగా పెట్టి ఒక పొట్లకాయ దానం చెయ్యి అని చెప్పాడు. అంటే అర్థం ఏంటి, రోజు దానం చేయాలి, దానం చేయని రోజు దుర్దినం, కాబట్టి ప్రతిరోజు నువ్వు దానం చేయాలి అని చెప్పాడు అనమాట. వీడు అలా రోజు పొట్లకాయ దానం చేయడం ప్రారంభించాడు, పెడుతున్నాడు. ఇలా పెడుతూ ఉంటే జీవితం అయిపోయింది. వాడు మళ్ళీ జన్మతో మహారాజై పుట్టాడు. మహారాజై పుట్టి అప్పుడు కూడా పాత జన్మ వాసన వలన ఊళ్ళో ఉన్న పొట్లకాయలన్నీ తెప్పించి పొట్లకాయ కానీ పొట్లకాయ కానీ అందరికీ పంచిపెడుతున్నాడు. అలా దానం తీసుకోవడానికి వచ్చేటువంటి జనాలు రాజుగారు పిలిచారు, వెళ్ళకపోతే బాగుండదు, ఇబ్బంది పెడతారు, కొడతారు, జైల్లో పెడతారు అనేటువంటి భావనతో ఈ పొట్లకాయల కోసం ఎండలో లైన్లో నుంచుని ఒక ఆయన ఇచ్చే వరకు, లైన్ చాలా పెద్దదిగా ఉన్నా సరే ఆయన ఆ పొట్లకాయ ఇచ్చే వరకు వెయిట్ చేస్తూ ఎండలో ఉండాలి. ఈ లైన్ చూశాడు మళ్ళీ గాలవుడు. చూసి తను కూడా నుంచున్నాడు లైన్లో. నుంచుని రాజుగారు దగ్గరికి వెళ్ళేటప్పటికి మామూలుగానే ఆయన అందరినీ కూడా అడుగుతూ ఉంటాడు అనమాట. ఏమని, అంతకు ఇంత అయితే ఇంతకు ఎంత అవుతుంది అంటే, రోజుకో పొట్లకాయ దానం చేస్తే ఇంత వాడిని అయ్యాను కదా నేను, మళ్ళీ జన్మకి నేను ఎంత అవుతాను అనేది వాడి ప్రశ్న అనమాట. అది ఆ ప్రశ్న వాడికి అర్థం కాక జనాలు ఇదో పిచ్చి అనుకునేవారు, పొట్లకాయలు ఇవ్వడం ఓ పిచ్చి, రాజుగా ఉండి కానీ దక్షిణగా పెట్టి పొట్లకాయ ఇచ్చి లైన్లో నుంచోపెట్టి ఈ పుచ్చుకున్న వాళ్ళ వరకు కూడా ఆనందం కలుగు దుఃఖం కలుగుతుంది అనే స్థితిలో ఇస్తున్నప్పుడు ఇదో పిచ్చి, దాంతోపాటు ఇదో పిచ్చి, ఇది అంతకి ఇంత అయితే ఇంతకు ఎంత అవుతుందని అడగడం కూడా ఇంకో పిచ్చి అనేటువంటి భావనతో ఉన్నారన్నమాట జనాలు. అయితే ఈయన గాలవుడు ఆ పొట్లకాయ ఆయన ఇచ్చాడు పుచ్చుకుని ఇంతకు అంతే అవుతుందన్నాడు. అంటే అర్థం ఏంటి, మళ్ళీ పొట్లకాయలు అమ్ముకుని బతికే బతికే వస్తుంది అని చెప్పాడనమాట. అదేమిటి అదేమిటి అని రాజుగారు ప్రశ్నించి, మరి ఇప్పుడు ఏం చేయమంటారు నన్ను, ఏం చేయాలి నేను అని అడిగితే, అప్పుడు నూట ఎనిమిది మంది పండితులకు అగ్రహారాలు ఇచ్చి వాళ్ళందరికీ కూడా జీవితంలో పోషణకు కావాల్సింది సమకూర్చి ఆ నూట ఎనిమిది రామాయణ పారాయణలు చేయించు అని చెప్పి నూట ఎనిమిది సార్లు రామాయణం పారాయణ చేయించమని చెప్పాడు అనమాట. అది చేయించినందువల్ల మళ్ళీ జన్మకి జనక మహారాజే పుట్టాడు అనే విషయం చెప్పారు. అదేమిటి, రామాయణంలో జనక మహారాజు రామాయణ పారాయణ చేస్తే పుట్టాడా అని ప్రశ్నిస్తుంటారు కొందరు. అలా కాదు, ఆ రాజ్యంలో పరిపాలన చేసినటువంటి వాళ్ళందరూ జనకులే. అంటే అందరూ కూడా తరాలు ఎన్ని గడిచినా వాళ్ళందరూ కూడా తండ్రిలాగా పిల్ల ఆ తండ్రి పిల్లవాడిని కాపాడినట్టుగా రాజ్యంలోని ప్రజలందరినీ కూడా పిల్లలుగా కాపాడారు అనేటువంటి భావనతో ఉన్నారు. అందుకని రామాయణ కాలంలోనూ జనకుడు ఉన్నాడు, మళ్ళీ భారత కాలంలో బలరాముడు జనక మహారాజు ఇంటికి పెడతాడు, అక్కడ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఆ వంశస్థులందరూ కూడా అలా తండ్రిలాగా పిల్లల్ని చూసినట్టుగా చూసేవారు అని అర్థం అనమాట. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, భగవంతుడు మన దగ్గరికి డబ్బు సమకూర్చాడు. ఎందుకోసం సమకూర్చాడు అంటే, దీన్ని నేను ఉదాహరణ చెబుతుంటాను. ఏంటంటే, ఒక రౌడీ ఉన్నాడు, పెద్ద రౌడీ. ఆ పెద్ద రౌడీ ఏమన్నా కొట్టుకొచ్చాడు, బస్తాలు బస్తాలు డబ్బులు కొట్టుకొచ్చాడు. ఓ ఓ రౌడీ ఇంట్లో పెట్టమన్నాడు. పెట్టమనేది చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా, అంటే మిగిలిన రౌడీలు అనమాట, ఆ మన పెద్ద రౌడీకి వీడంటే ఎంత అభిమానమో వాడింట్లో దాచమన్నాడు ఈ డబ్బు అని మిగిలిన వాళ్ళు అనుకుంటారు. వీడేమనుకుంటాడు అంటే, ఎవడైనా దాన్ని ఓడో ఓ రూపాయో రెండు రూపాయలు తగ్గిందనుకోండి, తన దాంట్లో తనది ఎవరైనా కొట్టేశారనుకోండి తన డబ్బు, సరే దొరికితే దొరికింది లేకపోతే లేదు అని చెప్పి సర్దుకుపోగలుగుతాడు, నోరు మూసి కూర్చుంటాడు. కానీ వీడి డబ్బు అంటే యజమాని డబ్బు తన దాంట్లో దాచినప్పుడు దాంట్లో నాలుగు రూపాయలు తగ్గితే పరిస్థితి ఏమిటి అంటే వీడి ప్రాణమే పోతుంది అని బిక్కు బిక్కుమంటూ ఉండేటువంటి పరిస్థితి అనమాట. ఇక్కడ సమస్య ఏంటంటే, భగవంతుడు పెద్ద రౌడీ, మనమంతా చిన్న రౌడీలం. మన దగ్గర డబ్బులు పెట్టాడు, ఆయన పెట్టాడు. ఈ పెట్టినటువంటి డబ్బును కాపాడాలి, పుణ్యంగా మార్చాలి. పుణ్యంగా మార్చడం కోసం పెట్టాడు. అలా కాకుండా అది ఇతరత్ర వేస్ట్ కనుక చేసినట్లయితే మళ్ళీ మన దగ్గర పెట్టాడు, ఆయన తీసేస్తాడు మన దగ్గర నుంచి. అంటే పెట్టడం ఎంత ఈ సులభమో మన దగ్గర నుంచి తీసేయడం కూడా అంతే సులభం ఆయనకి. కాబట్టి ఇది భగవంతుని సొమ్ము, దీన్ని మనం పుణ్యం రూపంలోనే మార్చుకోవాలి, మార్చాలి అనేటువంటి లక్ష్యంతో తన చుట్టూ ఉండేటువంటి సమాజంలో ఎవరెవరికి ఏ ఏ నిజమైన అవసరాలు ఉన్నాయో వాటిని సమకూర్చడానికి తన డబ్బును వెచ్చిస్తూ ఉన్నంతకాలం ఇబ్బంది లేదు. అలా కాకుండా దాన్ని దుర్వినియోగం చేయడం, దుర్వినియోగం చేయడం అంటే అర్థం ఏంటి? మనం ఇందాక అనుకున్నట్లుగా ఏదో మామూలు పది లక్షల కారైనా సరిపోతుంది, నాలుగు కోట్ల కారైనా సరిపోతుంది, నాలుగు కోట్ల కారు ఎందుకు కొనకూడదు అని ఆలోచించడం లాగా కనుక వ్యర్థం చేసినట్లయితే అప్పుడు ఏమవుతుంది అంటే దాన్ని మన దగ్గర నుంచి తీసేస్తాడు. ఇదో కోణం. రెండో కోణం ఉంది, అదేమిటి అంటే లక్ష్మీదేవి అనేటువంటిది ధనం, భగవత్ స్వరూపం, లక్ష్మీ స్వరూపం. ఈ ధనం లక్ష్మీ స్వరూపమైనప్పుడు మీరు వచ్చారండి మా ఇంటికి, మీకు స్థాయి ఉంది. మీ స్థాయి ఉన్నప్పుడు మీ నుంచి నేను సాయం తీసుకోవాల్సి వస్తే మీ స్థాయికి తగినట్టుగా తీసుకోవాలి. అంతేకాకుండా ఇక్కడ కుక్క ఏదో ఉచ్చబోసింది కొంచెం కడిగేయండి అని అలాంటి మీ స్థాయి కంటే చాలా తక్కువ పనులు కనుక మీ సహకారం తీసుకున్నట్లయితే మళ్ళీ రారు. అలాగా ధనము యొక్క వెచ్చించేటప్పుడు, ధనాన్ని వెచ్చించేటప్పుడు సరి అయిన ఆ ఆ ధనం అనేటువంటిది పుణ్యం డబ్బుగా మారింది. పుణ్యం డబ్బుగా మారినప్పుడు దీన్ని మనం కనుక అతి చిన్న విషయం కావాలంటే నాలుగు రోజులు లక్ష రూపాయలు పడేస్తానయ్యా ఏమిటి ఇబ్బంది అనేటువంటి ధోరణిలో కొంచెం చులకనగా దాన్ని చూస్తూ తక్కువ పనులకు దాన్ని వాడినట్లయితే దాని ద్వారా ధనము లక్ష్మీదేవి మన ముందు కోపం కలుగుతుంది, ఆమెకు మనకి దూరం అవుతుంది అనేటువంటిది మరో సంప్రదాయం. వీటన్నిటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకుంటే భగవంతుడు మనకు డబ్బు ఇవ్వడం అనేటువంటిది దేనికోసం ఇచ్చాడు అంటే మనల్ని పరీక్షించడం కోసం ఇచ్చాడు. నిన్ను వీడు సరిగా వినియోగిస్తాడా వినియోగించడా, సరిగా వినియోగిస్తే వృద్ధి చేద్దాం, సరిగా వినియోగించకపోతే కబళిద్దాం అనేటువంటి ధోరణిలో నడుస్తూ ఉంటుంది అనేది నిత్య సత్యం. మీరు లోకంలో చాలామంది గమనించవచ్చు. అనిల్ అంబానీ అంబానీ లాంటి వాళ్ళు ఎంతమందో మొదట ముఖేష్ అంబానీ కంటే ఎక్కువ సంపన్నుడుగా ఉన్నట్ట అనిల్ అంబానీ. ఆ ఎక్కువ సంపన్నుడుగా ఉన్నవాడు కాస్త ఏదో ఇంట్లో ఉన్నటువంటి ఆభరణాలు అమ్ముకుని ఆ వడ్డీలు కడుతున్నాననే స్థాయికి దిగజారాడంటే తాత్పర్యం దాన్ని సరియైన అవగాహనతో వినియోగించకపోవడము అని మనం అర్థం చేసుకోవాలి. ఇలా ఎన్నో కోణాలు ఉంటాయి. మొత్తం మీద జనక మహారాజు అని కానీ భోగాలు అనుభవిస్తూ ఆధ్యాత్మిక చైతన్యం పొందడం అనేది కానీ సామాన్యమైన విషయం కాదు. అయినా జనక మహారాజు కూడా భోగాన్ని తాను అనుభవించలేదు, తన కోసం దేన్ని వాడుకోలేదు, ప్రజలందరికీ కోసం వాడాడు. అందుకనే జనకుడయ్యాడు అనేది అక్కడ తాత్పర్యం. రాజ్యాన్ని కూడా ఇది నా రాజ్యం అనే భావనతో చేయలేదు. చక్కగా ఇదే మన ఇది యాజ్ఞవల్క్యుడి రాజ్యానికి నేను ధర్మకర్తని అన్న లెవెల్లోనే చేశాడు అనేది దాంట్లోనే తాత్పర్యం. అందుకని భౌతికమైన అభివృద్ధి అనేటువంటిది ఏదైనా సరే ఆధ్యాత్మికమైన పతనాన్ని కలగజేసేదే.